హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీ నేతి బొబ్బట్లు చేస్తుంది. Let's go and watch.
Hi hello నమస్తే, welcome back to our channel Rani's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేతి బొబ్బట్లు అండి. వాటికి కావాల్సినవి ఒక కప్పు పచ్చిపప్పు, ఇది ఒక కేజీ బెల్లము, ఇది వచ్చేసి వన్ కప్పు వచ్చేసి మైదా పిండి, యాలుక్కాయలు, అలానే గోధుమ పిండి కూడా కావాలి. పిండి కల్పించుకు కలుపుకునేటప్పుడు చూపిస్తాను ఎన్నెన్ని కావాలనేది. ఇది పప్పు వచ్చేసి మనం ఉడికించుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూపిస్తాను. ఈ కప్పుతో పచ్చిపప్పు తీసుకున్నాను కదండి. ఈ కప్పుతో పచ్చిపప్పు తీసుకుంటే ఈ కప్పుతోనే రెండు బౌల్స్ వచ్చేసి వాటర్ తీసుకున్నాను. వన్ కప్ పచ్చిపప్పు వచ్చేసి రెండు బౌల్స్ వాటర్ కావాలి. అలా అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. మళ్ళీ వాటర్ మిగలవు మనకి పచ్చిపప్పులో, కరెక్ట్గా ఉడుకుతుంది. అందుకని కొలత చూపిస్తున్నాను. పప్పే కదా, బాగుంటే మనకు బొబ్బట్లు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది కుక్కర్ పెట్టేసి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా తీసుకుందాం. ఫ్యాన్ వన్ కప్ మైదా తీసుకున్నాం కదా, ఇందాక చూపించాను కదా. ఇప్పుడు బౌల్ మిక్సింగ్ చేస్తున్నాను, అందుకని చూపిస్తున్నా. ఇది వచ్చేసి మైదా. ఇందాక వన్ కప్ మైదా వేసాను, వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి వేసాను. ఇదిగోండి ఇంకో కప్పు మైదా. దీంట్లో సాల్ట్ వేసుకొని మనం గోధుమ పిండిలాగే కలుపుకోవాలి, కాకపోతే ఇంకా కొంచెం లూజుగా కలుపుకోవాలన్నమాట. పైన లేయరు చప్పగా ఉండకుండా ఉండటం కోసం కొంచెం ఆయిల్. మొత్తం పిండి కలుపుకున్న తర్వాత చూపిస్తాను. ఇందా చూపించాను కదండి, అలా ఇలా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి. నేను కలుపుకున్నాను. దీన్ని ఒక పది నిమిషాలు నానిచ్చిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను.
బాగుందేమో.
ఇలా సాఫ్ట్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పప్పు ఉడికించుకున్నాను. ఇందాక చూపించిన కొలతల ప్రకారం ఉడికించుకుంటే ఇదిగోండి ఇలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా ఉంటే ముద్ద గట్టిగా వస్తుంది అనమాట, కొంచెం లిక్విడ్ లిక్విడ్ కాకుండా. ఇదిగోండి పప్పు ఇలా మెదిగిన తర్వాత దీంట్లోకి ఆల్రెడీ బెల్లం వేసాను నేను, ఇందాక చూపించిన బెల్లము. దీన్ని పొయ్యి మీద పెట్టేసుకొని ఇది కరిగి ఈ బెల్లంతో ఈ పప్పు ఉడకాలన్నమాట.
ఇందాక పప్పు చూపించాను కదండి, అది ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఇలా ఉండలు చేసుకోవచ్చు అనమాట. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. దాంట్లో వాటర్ ఇంకిపోయింది పూర్తిగా. ఇగో ఇట్లా నీట్గా ఉండలు వచ్చాయి. ఇలా రావాలి. ఇందాక కలిపిన మైదా గోధుమ పిండి ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా ఇందా చపాతీ లాగా చేసుకున్నాం కదండి ఉండలు, వాటిని ఇలా వెడల్పుగా చేసుకొని కొంచెం ఈ ముద్దని ఇలా మధ్యలో పెట్టేసుకొని దీన్ని కవర్ చేయటమే. ఇలా కవర్ చేసేసి జాగ్రత్తగా పూర్ణం బయటికి రాకుండా ఇలా పొడి పిండిలో కలిపేసి చిన్నగా లాటించుకోవటమే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయకూడదండి, నిదానంగా చేసుకోవాలి. ఇలా ఫాస్ట్గా చేసేస్తే పూర్ణం బయటకు వస్తుంది. అందుకని కొంచెం స్లోగా నిదానంగా చేసుకోవాలి. వీలైనంత పలచగా చేసుకోవచ్చు, నిదానంగా వీలైనంత పలచగా చేసుకుంటే బొబ్బట్లు బాగుంటాయి అన్నమాట. అంతే, ఈ సైజ్ అయితే సరిపోద్ది. ఇది మనం పెనం మీద వేసేసుకొని నెయ్యితో కాల్చుకోవచ్చు, ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు, మన ఇష్టం అది.
తీసుకున్నాను కదా, దాన్ని ఇట్లా కొంచెం వెడల్పు చేసేసుకొని మధ్యలో పూర్ణం బాల్ పెట్టేసుకొని ఇలా దీన్ని క్లోజ్ చేసుకోవడమే. పూర్ణం బయటికి రాకోకుండా క్లోజ్ చేసేసుకొని అంతే. దీన్ని మళ్ళీ ఇలా రౌండ్గా చపాతీ ముద్దను అనుకున్నట్టు అనుకొని ఇలా పిండిలో తడిపేసుకొని గట్టిగా కాకుండా అల్కగా స్లోగా లాటించుకోవాలి ఇట్లా నాలుగు వైపులా. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత బొబ్బట్లు ఇందాక కాల్చడం కూడా చూపించాను కదా ఫ్రెండ్స్. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత బొబ్బట్లు చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ. కొంచెం ప్రాసెసే కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. పండగలకి అట్లా ఎప్పుడన్నా అకేషనల్గా అయితే పర్వాలేదు, ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంతే, ఇంతకంటే పెద్దగా చేసుకున్నా కూడా బాగా రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. నేతి బొబ్బట్లు రెడీ అయినాయి ఫ్రెండ్స్. అన్నీ రుద్దుకొని చూపించాను కదా ఇందాక. ఇలా రెడీ అయ్యాయి చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇట్లా మీకు ఇలా తుంచి చూపిస్తాను చూడండి. కాలుతుంది బాగా వేడివేడిగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి friends. Please support me friends. Bye all of you.